Hello, welcome to Kanakadurga dairy farm అండి. ఇప్పుడు మనం చింతామణి మార్కెట్లో ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఆవులు. ఇది పెద్ద సైజు ఆవు అన్న. చూడండి, బాగుంది ఆవు సైజు. సార్ రైతుని రేట్ అడుగుదాం. ఏం చెప్తున్నా అన్న రేటు? ఒకటి ఎనభై. ఈనిందా? ఏం రెండో రెండో సోళ్ళు. ఎన్ని పళ్ళ మీద ఉంది? ఎన్ని ఇస్తా అన్న పాలు? పది పది లీటర్లు. ఒక లక్ష ఎనభై వేల. ఎంతవరకు వస్తుంది ఫైనల్?
సమయం అడిగింది దగ్గర.
ఒకటి యాభై. ఒకటి యాభై వరకు వస్తుంది అంట. చూడండి ఫ్రెండ్స్, ఆవు బాగుంది. చూడండి ఫ్రెండ్స్, దీని ఆర్డర్ ఆర్డర్ బాగుంది, ఇంపోర్ట్ ఆర్డర్. చూడండి, దీని నడుము కూడా చూడండి, చాలా ఎడల్పు ఉంది, బాగుంది కండిషన్ మీద ఆవు. ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ చింతామణిలో. చూడండి, ఆవులు ఎవరికైనా కావాలంటే. చూడండి ఫ్రెండ్స్, అన్న దగ్గర ఒక నాలుగు ఐదు ఆవులు ఉన్నాయి. అన్న రేట్లు అడుగుదాం. నమస్తేనా, అది ఎన్ని అవుతానా?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై వేలు రేటు. ఫస్ట్ ఇతనా? తొలసూరుగా? ఎన్ని పళ్ళు?
పళ్ళు
రెండు పళ్ళ నాలుగు పళ్ళ?
ఒకటి అరవై అన్న.
రైతులు వస్తున్నారు ఫ్రెండ్స్, అడుగుతున్నారు బేరం. ఇది జెర్సీ అనా?
జెర్సీ ఒకటి ఇరవై అన్న. రెండు.
ఇది ఎంత చెప్తున్నా రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఇది తొలసూరేనా? చూడండి ఫ్రెండ్స్, జెర్సీలు కూడా ఒకటి ఇరవై చెప్తున్నారు రేటు. చూడండి, రైతులు వస్తున్నారు, అడుగుతున్నారు, కొంచెం వాళ్ళు ఇబ్బందిగా ఉన్నారు చెప్పనీకి. చూడండి, రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయన్న. చూడండి రైతు సోదరులు, ఎప్పుడైనా గమనించండి, రైతులు నష్టపోవద్దండి, ఎప్పుడైనా నష్టపోకుండా తీసుకోండి. చూడండి, ఇది క్వాలిటీ బాగుంది, ఎక్దమ్ ఉంది క్వాలిటీ. దీని అడ్రస్ చూడండి, సైజ్ చూడండి, ఆవులు సైజు ఉన్నాయండి ఈ రెండు ఆవులు. దీని రేట్ ఎంత చెప్తున్నానా?
ఒకటి అరవై.
ఒకటి అరవై. ఇదేనా?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. ఇది ఒకటి ఎనభై అంట ఫ్రెండ్స్. ఇది ఇది ఒకటి అరవై అంట. హెచ్ఎఫ్లు అండి, ప్యూర్ హెచ్ఎఫ్లు బాగున్నాయి. ఇంకా ఎన్ని ఇంకో పది పదిహేను రోజులు పడుతుందండి. దీని ఆర్డర్ ఇంకా రావాలి.
ఇవి
బాగుంది, ఇంపోర్టెడ్ ఆర్డర్ లాగా ఉన్నది, కట్టున్నది చూడండి.
ఆయన తిరిగేదానికి వచ్చింది అవునమ్మను కదా.
చూడండి ఫ్రెండ్స్, చిన్న ఆవులు కొంచెం చిన్నగా ఉన్నాయి సైజులో. ఒకసారి అడుగుదాం రేట్లు ఏమన్నా తక్కువలో ఉన్నాయేమో రేట్లు. వస్తానా ఆవులు నీయేనా? ఎన్ని ఆవులు ఉన్నాయన్నా మొత్తం?
నాలుగు.
నాలుగు ఆవులు. ఏమన్నా రేట్లు ఏమైనా చెప్తానా? దీని రేట్ ఎంతనా?
దాని రేట్లు అయిపోతుంది. దాంట్లో అమ్మేలే.
అమ్మేది లేదు, అమ్మేసిన ఆల్రెడీ.
ఇంటికి పట్టుకొని పోయా నాకు.
దాని రేట్ ఎంతనా?
ఇది తొంభై.
తొంభై వేలు. ఫస్ట్ లాక్టేషనా సెకండ్? ఫస్ట్ లాక్టేషనా? ఫస్ట్ ఈతనా రెండో ఈతనా? ఫస్ట్ ఈత. అది
ఒకటి ఐదు.
ఒక లక్ష ఐదు వేలు. ఎన్నో ఈత అదేనా?
అది అంతే ఒకటి.
ఎంత? ఒక లక్ష ఐదు వేలు. ఓకే చూడండి ఫ్రెండ్స్, హెవీ సైజ్ ఆవు ఎట్లున్నారు చూడండి. అన్న రైతు చూపెడుతున్నాడు. ఎంత చెప్తున్నావు అన్న ఆవు?
ఒకటి.
అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. ఎన్ని లీటర్లు ఇస్తానా పాలు?
యజమాని.
పదహారు
పదహారు లీటర్లు ఒక పూటకి. అంటే రోజు మొత్తమే ముప్పై రెండు లీటర్లు.
ముప్పై రెండు లీటర్లు.
ఒక లక్ష అరవై వేలు చెప్తున్నావు. ఎంతకు అవుతుంది, ఎంతవరకు అవుతుంది ఫైనల్?
నలభై ఐదు నలభై ఆరు ఇస్తాను.
యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు.
ఒకటి అరవై యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు. ఓన్లీ ఐదు వేలే తగ్గిస్తానా? చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే అన్న నేను నెంబర్ చెప్తా అన్న.
Seven double nine six double double five one double nine six.
Seven double nine six double five one double nine six. చింతామణిలో ఎప్పుడు అమ్ముతుంటారా మీరు? ఓకే ఫ్రెండ్స్, ఎవరికన్నా ఆవులు కావాలంటే అన్నకు కాల్ చేయండి. చింతామణిలో ఎవరికన్నా ఆవులు కావాలంటే ఇప్పిస్తారా అన్న? ఆవు వెంబడి ఏమన్నా కమిషన్ తీసుకుంటారా?
కనీసం తీసుకుంటారు.
వీళ్ళు వీళ్ళు తీసుకునేది
ఎంత తీసుకుంటారా?
ఒక రెండు వేలు తీసుకుంటారు.
రైతు తీసుకునేది.
రెండు వేలు ఒక ఆవు. రెండు వేలు అంటే ఎక్కువే కదా. ఒక ఆవుకి మీద ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అట్లుండా?
ఎవరు
అంటే ఆవులు కూడా ఇస్తారు కదా మీకు,
వాళ్ళంటే వాళ్ళు ఇస్తారు, ఐదు వందలు ఇస్తారు.
వాళ్ళు ఐదు వందలు ఇస్తారు. వీళ్ళు మీరు ఇప్పిస్తా అంటే
వెయ్యి రూపాయలు రెండు జీవాలు చెప్తే వెయ్యి రూపాయలు అట్లా ఇస్తారు.
అంటే వెయ్యి రూపాయల నుంచి రెండు వేల మధ్యలో. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఆవులు కూడా ఇప్పిస్తారంట వీళ్ళు. ఆవులు చూడండి ఎలా.
మీడియాలా మీడియా ఓకే.
అవును అవును చూడండి ఫ్రెండ్స్, ఆవులు అయితే ఇట్లున్నాయి రేట్లు. రేట్లు అయితే మస్తు చెప్తున్నారు. ఒక లక్ష అరవై వేలు, ఒక లక్ష యాభై వేలు, రెండు లక్షలు, మూడు లక్షలు, జతలో మూడు లక్షల యాభై వేలు, నాలుగు లక్షల ఇరవై వేలు కూడా చెప్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీని బట్టి, మిల్క్ కెపాసిటీని బట్టి చెప్తున్నారు, సైజుని బట్టి కూడా చెప్తున్నారు. ఒకసారి చూడండి. ఎంత తమ్ముడు రేటు? ఇది
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. జెర్సీయా?
చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఆవు తమ్ముడు ఎనభై ఐదు వేలు చెప్తున్నాడు. దీని రేట్ ఫైనల్ ఎంత వస్తుంది తమ్ముడు?
చూడనా చూడు మీరు
చూస్తలే కానీ ఎంతవరకు వస్తుంది?
అడగండి మీరు.
ఎంతవరకు వస్తుంది ఫైనల్గా? ఒక డెబ్బై వేలకు వస్తుందా?
డెబ్బై వేలకి ఏడుస్తాను.
కాదా? ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
పాలు ఇస్తాను తొమ్మిది తొమ్మిది ఇస్తాను, తొమ్మిది పది ఒక పూట.
ఎన్ని ఇస్తుంది? చూడండి friends, Jersey cross, Jersey cross. ఇంకా ఎంత టైం ఉంది తమ్ముడు? ఎన్నికి ఏనా నీకు ఎంత టైం ఉంది?
ఒక పదహైదు రోజులు ఉందన్న.
పది రోజులు.
పదహైదు పద పది రోజులు పదహైదు రోజులు.
తమ్ముడు పది రోజులు చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఒక ఐదు రోజులు ఎక్స్ట్రా ఉండొచ్చు. ట్రాన్స్పోర్ట్లో ఒకవేళ ఇక్కడ నుంచి హైదరాబాద్ పోతే ఒక ఐదు రోజులు ముందే తినొచ్చు ఫ్రెండ్స్. తమ్ముడు ఎనభై ఐదు వేలు చెప్తున్నాడు. ఒక బార్గెనింగ్ ఒక ఐదు వేల నుంచి పదివేల మధ్యలో అవుతుంది. ఇది నీదే తమ్ముడు? ఇదంతా చెప్తున్నావు రేట్?
ఇది ఒకటి అయిందా?
ఒక లక్ష ఐదు వేలు. ఇది ఎన్ని లీటర్లు ఇస్తారు పాలు?
పదహైదు పదహైదు ఇస్తాను.
తమ్ముడు పదహైదు పదహైదు ఇస్తుందా అని చెప్తున్నాడు. అంటే ఒక రోజు మొత్తం మీద ముప్పై లీటర్లు, ఒక పూటకు వచ్చేసి పదిహేను లీటర్లు ఇస్తుందంట. తమ్ముడు ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నాడు రేటు. ఇది ఎన్నో ఈత తమ్ముడు?
నా రెండో అవుతున్నా ఇది.
రెండో ఈత. పళ్ళు వేసిందా మొత్తం?
పల్లె
ఎన్ని పళ్ళు వేసింది మొత్తం?
నా చూస్తాను. ఆరు పళ్ళు.
ఆరు పళ్ళ మీద ఉంది. ఆరు పళ్ళు అంటే రెండో ఈత ఫ్రెండ్స్. చూడండి బాగుంది క్వాలిటీ. అడ్డర్ కూడా కొంచెం పెద్ద సైజు. తమ్ముడు ముప్పై లీటర్లు చెప్తున్నాడు. మనమైతే ఒక పద్దెనిమిది లీటర్ల నుంచి ఇరవై లీటర్ల మధ్యలో పెట్టుకోవచ్చు. ఇదెంత తమ్ముడు?
ఇది ఉన్నా
యాభై ఎంత చెప్తున్నావు?
ఇది ఒకటే ఒకటే.
ఒక లక్ష ఐదు వేలు. ఇది ఎన్ని లీటర్లు ఇస్తారు?
ఇది పదహైదు పదహైదు ఇస్తాను.
ఇది పదహైదు పదహైదు చెప్తున్నాడు తమ్ముడు. ఒక ఎనిమిది నుంచి తొమ్మిది పది లీటర్ల వరకు పెట్టుకోవచ్చు రైతులు. చూడండి, ఇది కూడా ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నాడు తమ్ముడు. తమ్ముడు నీ నెంబర్ చెప్పురా, నెంబర్ ఫోన్ నెంబర్
నా ఫోన్ నెంబర్ ఉన్నా మా మామ ఉన్నా.
చెప్పు తమ్ముడు.
Double nine eight nine six zero
Double nine eight nine six zero eight four double zero.
eight four double three double three three.
చూడండి, double three. Okay, double zero కాదంటే డబల్ త్రీ ఫ్రెండ్స్ లాస్ట్కి. తమ్ముడు చూడండి చిన్న వయసులోనే బేరం చేస్తున్నాడు. అంటే వాళ్ళ నాన్న తెచ్చి ఇక్కడ ఆ తమ్ముడు నిలబెట్టినాడు. మనకి రేట్లు అయితే కొంచెం రీజనబుల్గా అని అనిపించింది నాకు కొద్దిగా. చూడండి, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక ఆవు, ఇది కొమ్మ ఆవు, హెచ్ఎఫ్ క్రాస్, మొత్తం నలుపు ఉంది ఫ్రెండ్స్. కాకపోతే క్వాలిటీ అయితే బాగుంది జబర్దస్త్గా. చూడండి ఒకసారి సన్నుకట్ట చూడండి ఫ్రెండ్స్.
బాగుంది పిండుకోనికి. మిషన్ కాకపోయినా కానీ ఇది రైతు పిండుకోనికి సూపర్గా ఉంటుంది. పిండుకోనికి ఇది మినిమం ఒక ఎనిమిది లీటర్ల నుంచి పదిహేను లీటర్ల మధ్యలో వేస్తుంది. అంటే పది పది వరకు, ఎనిమిది నుంచి పది మధ్యలో వేస్తుంది. ఎంత చెప్తున్నా రేటు? దీని రేట్ ఎంత చెప్తున్నా? ఆవుది
అన్న ఇది ఒకటి పది చెప్తున్నా.
ఒక లక్ష పదివేలు. ఎన్నో అవుతానా?
మూడో ఈత.
మూడో ఈత. చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే రీజనబుల్గా చెప్పినాడు. నాకు సంతలో అందరు చెప్తున్నారు ఒక లక్ష యాభై వేలు, ఒక లక్ష ముప్పై వేలు. అన్న అయితే రీజనబుల్గా మనకి ఒక లక్ష ఎంతనా?
ఒక లక్ష ఐదు వేలు.
ఒక లక్ష ఐదు వేలు చెప్పినాడు. ఏమైనా బార్గెనింగ్ ఉందన్నా? ఏమన్నా ఎంత ఫైనల్గా ఎంత ఇస్తారు?
నైట్ అయితే ఇచ్చేస్తా.
తొంభై వేలు. చూడండి ఫ్రెండ్స్, తొంభై వేలు అంట. ఆవు పెద్ద సైజు, ఆవు కూడా మంచిగా ఉంది, కలరు. ఇది వాతావరణాన్ని కూడా తట్టుకుంటుంది ఫ్రెండ్స్ ఎక్కువ.
ఇది ఓలిస్టన్ అని.
కొంచెం ప్యూర్ ఓలిస్టన్, ఓలిస్టన్ అంట. అన్న మీరు ఎప్పుడు తెచ్చి అమ్ముతుంటారా అన్న ఇక్కడ?
అవును, మనది బిజినెస్.
ఓకే అన్న, అన్నది బిజినెస్ అంట. ఎవరైనా అన్నకి ఆవులు కావాలంటే కాల్ చేయొచ్చు. అన్న నీ నెంబర్ చెప్పాను ఒకసారి.
Nine double six three six two three double zero one.
Nine double six three six two three double zero one. రైతు దగ్గరకు వచ్చారు, ఆల్రెడీ అడిగారు ఈ ఆవుని. ఎంతవరకు అడిగారు అన్న ఇందాకలా ఆవుని? ఎంతవరకు అడిగారు ఇందాకలా ఆవుని?
అన్న ఇంతవరకు ఎనభై ఐదు తొంభై అడిగినారు, నేను నీలే.
తొంభై ఐదు అయితే ఫైనల్గా ఇస్తాను.
తొంభై ఐదు అయితే ఫైనల్ ఇస్తా.
ఓకే ఫ్రెండ్స్, వచ్చినారు అన్న, బేరం జరుగుతున్నది చూడండి. ఐదు వందలు అడ్వాన్స్ పెట్టి అన్న అడుగుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఐదు వందలు అడుగన్న రేటు గట్టిగా అడుగా.
లేదు లేదు
ఓ ఇవ్వనబ్బా, తొంభై ఐదు ఫైనల్.
అన్న వద్దు, మనకేముంటే అది మనం అట్లా చెప్పలేదు. మాట మాట
చూడండి ఫ్రెండ్స్, బేరం జరుగుతున్నది. క్వాలిటీ ఆవు అయితే బాగున్నది. అడ్రస్ చూడండి ఒకసారి, బిగ్ అడ్రస్ ఫ్రెండ్స్, చాలా పెద్దది అడ్డర్.
అయ్యో యూట్యూబ్ ఛానల్ అది, దాన్ని నేను
ఆవుని తొంభై వేలు తొంభై ఐదు వేలు అయితే పట్టుకోవచ్చు ఫ్రెండ్స్. పాలు అయితే బాగా ఇస్తుంది. కొంచెం నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, కాకపోతే కొంచెం దీనికి ఒక కండ వెనక కండ లేదు. చూడండి బాగుంది ఆవు అయితే. కొంచెం ఫీడింగ్ పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆవులు ఎవరికైనా కావాలంటే ఇప్పిస్తావా? ఆవులు ఎవరికైనా కావాలని నీకు ఫోన్ చేస్తే ఇప్పిస్తావా?
అవును,
ఇప్పిస్తావు. ఆవుకైనా కమిషన్ తీసుకుంటా
కమిషన్ థౌజండ్ రూపీస్ తీసుకుంటాం.
అవునా?
Thousand rupees commission.
ఒక ఆవు మీద వెయ్యి రూపాయలు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఆవులు కావాలన్నా అన్న ఇప్పిస్తారంట. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది నార్మల్ జెర్సీ, జెర్సీ క్రాస్లు. కొంచెం ఇది మూడో ఈత నుంచి నాలుగో ఈత ఉంటుంది ఫ్రెండ్స్. సార్ రైతుని ఎంత చెప్తున్నాడో కనుక్కుందాం. ఎంతనా? అరవై ఐదు వేల. చూడండి ఫ్రెండ్స్, చిన్నది జెర్సీ ఆవు. ఎన్ని లీటర్లు ఇస్తాను పాలు
ఎనిమిది తొమ్మిది వస్తుంది.
పూటకి? ఒక రోజు మొత్తం పదిహేను లీటర్లు.
రెండోది కడుపులో ఉండేది రెండోది
రెండోది రెండో ఈత. ఎన్ని పళ్ళు మేడం? ఎన్ని పళ్ళు
కాడొస్తా ఉండదు.
కడవస్తున్నది.
అరవై ఐదు వేలు చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఎంత ఒక యాభై వేలు వరకు వస్తుందా? ఒక యాభై వేలు వరకు వస్తుందా ఫైనల్? రాదా? చూడండి ఫ్రెండ్స్, రైతుకి యాభై అంటే అన్న తెచ్చి అమ్ముతున్నాడు. అన్న యాభై ఐదు వేలు లెక్క కొంటా అంటు చెప్తున్నాడు. అన్న ఇక ఒక యాభై ఎనిమిది వేల నుంచి అరవై వేల మధ్యలో ఇవ్వచ్చు. ఇక రేట్లు అయితే ఎట్లున్నాయి ఫ్రెండ్స్ చూడండి. నార్మల్ ఆవు చూడండి ఫ్రెండ్స్, ఇవి హెచ్ఎఫ్లు కొంచెం క్వాలిటీ బాగున్నాయి చూడండి. ఆవులు చింతామణి సంత అండి ఇది. ఎవరు ఆవులు కన్నా కానీ దాన్ని నాలుగు సార్లు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. దాని పళ్ళు చూసుకోండి, అరిగిపోయినాయా, పళ్ళు ఉన్నాయా లేవా, లేనిది ఎన్నో ఈత అనేది తెలిసిపోతుంది పళ్ళతో కూడా. ఇక్కడ చూసుకోండి, ఆరు పళ్ళు ఉంటే సెకండ్ లాక్టేషన్ ఉంటుంది, నాలుగు పళ్ళు ఉన్నా కానీ రెండో ఈత ఉండొచ్చు. అంటే ఎందుకంటే అది తొందరగా కట్టొచ్చు. చూడండి, ఒకవేళ ఆవును కొంటే నాలుగు సార్లు పిండుకోండి. నాలుగు సార్లు పిండుకుంటే మనకు తెలుస్తుంది ఆ నాలుగు సార్లు వస్తున్నాయా రావట్లేదా. మీరే బేరం చేసుకోండి. దళారులు బేరం చేస్తే వాళ్ళు ఆవు మీద రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు వరకు తీసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? మీ దగ్గర కూడా ఒక వెయ్యి నుంచి రెండు వేలు తీసుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ చిన్న ఆవు ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నాడు రైతు. ఇంత చిన్న ఒక లక్ష ఐదు వేలు అంటే ఆయన బార్గెనింగ్ చేస్తే తొంభై వేలు వరకు వస్తుందేమో. చూడండి, ఎంత చెప్తున్నావునా? ఒకటి డెబ్బై ఐదు. ఎన్ని లీటర్లు ఇస్తా పాలు? పాలు ఎంత ఇస్తుంది? ఇది ఎన్నో అవుతా? ఇప్పుడు ఇంత రెండోది. ఏ ఒకటి యాభై వరకు వస్తుందా? ఒకటి డెబ్బై ఐదు చెప్తున్నావు. ఎంతవరకు ఇస్తావు ఫైనల్? ఫైనల్ రేట్ ఎంత? ఒకటి అరవై. చూడండి ఫ్రెండ్స్, అన్న ఒకటి అరవై అయితే ఇస్తా అంటున్నాడు. ఎవరికైనా ఆవులు కావాలంటే చూడండి.
అట్లయితే ఎట్లా మరి?
చూడండి, ముప్పై లీటర్లు ఇస్తా అని చెప్తున్నాడు అన్న. మనం ఒక ఇరవై లీటర్ల వరకు గ్యారంటీ పెట్టుకోవచ్చు. ఇరవై నుంచి ఇరవై ఐదు లీటర్ల మధ్యలో ఇస్తుంది ఆవు. అట్టర్ బాగుంది, పెద్ద సైజు ఆవు. చూడండి,
ఏమో నేను చింతామణి సంతలో ఉంటే
ఇదేంత చెప్తున్నావు అన్న? ఈ ఆవు ఒకటి నలభై ఐదు. ఈ ఆవు చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకటి నలభై ఐదు వేలు చెప్తున్నాడు ఆవు. ఇది ఎన్ని లీటర్లు ఇస్తుంది అన్న పాలు? పాలు పాలు ఎన్ని లీటర్లు ఇస్తుంది? పదమూడు లీటర్ల నుంచి పద్నాలుగు లీటర్లు ఒక పూటకి. ఎన్ని అవుతుంది?
అర్థం కాలే.
రెండో అవుతా.
రేపు చింతామణిలో ఉంటే.
రేట్ ఎంతనా? రేట్ రేటు ఒకటి నలభై ఐదు. ఎంతవరకు వస్తుంది ఫైనల్గా? ఫైనల్ రేట్ ఎంత? ఒకటి ముప్పై. నీ నెంబర్ చెప్పు. Double nine zero two seven double one four six one. ఎప్పుడు తెచ్చాము ఆవులు? ఎవరికన్నా ఆవులు కావాలంటే ఇప్పిస్తావా? ఎంత తీసుకుంటావు కమిషన్? వెయ్యి రూపాయలు ఒక్క ఆవు మీద. నీ ఆవు అయితే కమిషన్ తీసుకో, బయట ఆవులు అయితే కమిషన్ తీసుకుంటావు. ఓకేనా? అంతేనా? ఏ ఊరు? మాడికేరి, కర్ణాటక. చింతామణి నుంచి ఎన్ని కిలోమీటర్లు? ఐదు కిలోమీటర్లు. ఎప్పుడు తెచ్చాంతో? హెచ్ఎఫ్లైనా జెర్సీలు కూడా ఉంటాయా? జెర్సీ ఆవులు కూడా ఉంటాయా మీ దగ్గర? హెచ్ఎఫ్ ఆవులేనా? ఓకే చూడండి ఫ్రెండ్స్, జెర్సీలు హెచ్ఎఫ్ ఆవులు అమ్ముతున్నట్టు అన్న. ఎవరికైనా ఆవులు కావాలంటే అన్న కూడా కాల్ చేయండి. ఆవులు ఇప్పిస్తారంట. అన్న దగ్గర ఉంటే ఏం కమిషన్ ఏం తీసుకోడంట. బయట ఇప్పిస్తే ఒకవేళ రైతుల దగ్గర ఒక వెయ్యి రూపాయలు కమిషన్ తీసుకుంటారంట ఆవు మీద. ఎవరికైనా ఆవులు కావాలంటే కాల్ చేయండి అన్న. చూడండి ఫ్రెండ్స్, చిన్న ఆవు ఇది. దీని రేటు కనుక్కుందాం ఒకసారి ఎలా ఉందో రేటు. నా రేట్ ఎంత చెప్తున్నది? రేట్ రేట్ ఎంత?
ఎనభై
ఎనభై వేలు. చూడండి ఫ్రెండ్స్, చిన్నది, ఫస్ట్ లాక్టేషన్, నాలుగు పళ్ళ మీద ఉందంట, క్రాస్ హెచ్ఎఫ్. అన్న ఎనభై వేలు చెప్తున్నాడు రేటు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంకో రైతు దగ్గర ఇంకో కావు ఉన్నది.
అరవై ఐదు వేలు.
ఏం పేరు అన్న? ఏం పేరు?
రామప్ప.
రామప్ప. ఇదే నావు హెచ్ఎఫ్?
ఇదే
ఇది
వాళ్ళు ఇష్టాను వాళ్ళు ఇష్టాను.
హెచ్ఎఫ్లో ఓలిస్టాను. ఎన్నో ఈతావు?
అరవై రెండు.
ఇది రెండు ఐదు రెండు ఐదు.
రెండో ఈత.
రెండో ఈత.
రెండో ఈత అరవై రెండు వేలు అంటున్నావు. ఏమైనా తక్కువ చేసి ఇస్తావా? కొద్దిగా బేరం ఏమైనా తక్కువ చేసి ఇస్తావా?
ఏమో చేసుకో, మనసుకు వస్తే వేసుకో.
ఒక యాభై ఐదు వేలు వరకు వస్తుందా? ఓకే చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే రీజనబుల్ చెప్పినాడు రేటు అరవై ఐదు వేలు చెప్పినాడు. మనకు బార్గెనింగ్ చేసుకుంటే ఒక యాభై ఐదు వేలు వరకు వస్తుంది రేటు. ఇప్పుడు ఎన్ని రోజులు అయితే అన్న? ఎంత టైం ఉంది ఇంకెన్నికి?
ఆరు లీటర్లు టయానికి ఆరు లీటర్లు.
ఆరు లీటర్లు ఇస్తుంది పూటకి, టయానికి ఆరు లీటర్లు ఇస్తుంది. అన్నకు అర్థం కావట్లేదు మనం మాట్లాడేది. ఇంకా ఎన్నికి
ఇంకా పదహైదు దినాలు పోవాలా,
ఒక పదిహేను దినాలు అంటున్నాడు అన్న.
ಹದಿನೈದು ದಿನ.
అంటే పదహైదు దినాలు అంటే పదిహేను పదిహేను రోజుల వరకు పడుతుంది ఫ్రెండ్స్. అన్న ఏడు లీటర్లు చెప్తున్నాడు. మనకైతే గ్యారంటీ ఒక ఐదు లీటర్ల నుంచి ఆరు లీటర్ల మధ్యలో ఇస్తుంది.
ఊరికే పని లేకుండా దానికి కొంచెం జాబ్ ఉంది, సైడ్ రౌండ్ ఉంది.
చిన్న పాలు ఒక ఆరు లీటర్లు వస్తుందానా?
ఆరు లీటర్లు పాలు వస్తుందా?
అన్న అయితే ఏడు చెప్పినాడు ఫస్ట్, మనకి గ్యారంటీ మీద ఒక ఆరు లీటర్ వరకు వస్తుంది.
అరవై మూడు చెప్పినామా, ఏమారు నుంచి అనుకో ముందు చూసుకోండా, వేసుకోకుండా.
ఓకే ఓకే. నీ నెంబర్ చెప్పనా? ఫోన్ నెంబర్ చెప్పు. ఫోన్
ఫోన్ నెంబరా తొమ్మిది ఏడు మూడు ఒకటి ఐదు ఆరు ఐదు ఒకటి ఎనిమిది ఐదు.
తొమ్మిది ఏడు మూడు ఒకటి ఐదు ఆరు ఐదు ఒకటి ఎనిమిది ఐదు. ఏ ఊరు?
ముల్బాగల్,
ములబాగలు. ఎన్ని కిలోమీటర్లు ఇక్కడ సంత నుంచి?
ఐవತ್ತು కిలోమీటర్.
ఓకే.